Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని, టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్ పెరగడానికి ఏదైనా చక్కని ఫుడ్ కానివ్వండి, చిట్కాలు కానీ చెప్పమని చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాల గురించి, మెడిసిన్ గురించి ఈ నేను చెప్ప చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు మనం ఎలాంటి ఫుడ్ మనం తీసుకుంటే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయో తెలుసుకుందాం. దీనికి ముఖ్యంగా వచ్చేసి నాన్ వెజ్, వెజ్ రెండింటిలో కూడా మనం తెలుసుకోవచ్చు. నాన్ వెజ్లో వచ్చేసి ఓయిస్టర్స్ అంటే ఆల్చిప్పలు. ఆల్చిప్పలు అంటే దాదాపుగా అందరికీ దొరకకపోవచ్చు, బట్ ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో తీసుకొచ్చి అమ్ముతున్నారు కాబట్టి ఈ ఓయిస్టర్స్ ని కూడా మీరు తీసుకొచ్చుకొని కుక్ చేసుకొని తింటే కనుక చక్కగా హార్మోన్స్ లెవెల్స్ అనేవి డెవలప్ అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా సెకండ్ వచ్చేసి సీ ఫిష్ అంటే సముద్రపు చేపలు. చాలా మంది కనుక ఒకవేళ మీరు సముద్రపు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నా లేదా ఎప్పుడైనా అకేషనల్ గా కానీ హాలిడేస్లలో కానీ ఈ సముద్ర తీర ప్రాంతాలకు, బీచ్లకు అలాంటివి వెళ్ళినప్పుడు కొంచెం సీ ఫిషెస్ ని తినడానికి మొగ్గు చూపండి. దీనివల్ల కూడా హార్మోన్స్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఇంప్రూవ్ అవుతాయి. ఇక రెగ్యులర్ గా అందరికీ అందుబాటులో ఉండేది ఎగ్. బాయిల్డ్ ఎగ్ లో, ఉడకబెట్టిన ఎగ్ లో కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ను డెవలప్ చేసేటువంటి పదార్థాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి రోజుకు ఒకటి లేదా రెండు ఉడకబెట్టిన గుడ్లను కనుక తీసుకుంటూ ఉన్నా ఇది టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని చాలా డెవలప్ చేయడం జరుగుతుంది. ఇకపోతే వెజ్ తినే వాళ్ళలో వెజ్ తినే వాళ్ళలో టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని డెవలప్ చేయడానికి కూడా చాలా రకాలు ఉన్నాయి. అందులో ఒకటి బ్రోకలీ, మునగ, నల్ల బీన్స్ అంటే బ్లాక్ కలర్ బీన్స్ కానివ్వండి, లేదా ఇంకా చాలా వరకు చెప్పాలంటే కొన్ని దుంపలలో అంటే అన్ని రకాలుగా చామ దుంప ఇలాంటి దుంపలలో కూడా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ డెవలప్ చేసేటువంటి పదార్థాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటిని తరచుగా తీసుకుంటూ ఉండాలి. సో అంతేకాకుండా మునగ చాలా మంది కూడా తెలుసు, మునక్కాయలు తింటే హార్మోన్స్ బాగా డెవలప్ అవుతాయని. మునగ కాయలే కాకుండా మునగ ఆకుల జ్యూస్ కూడా తాగుతూ ఉండొచ్చు. ఈ మునగ ఆకుల జ్యూస్ తాగినా కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ బాగా డెవలప్ అవుతాయి. వీటిని భద్రపరిచి పెట్టుకోవడం కోసము ఈ మునగ గింజల్ని కూడా ఎండబెట్టి దంచి పొడి చేసుకొని కూడా వాడుతున్న టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ అనేవి డెవలప్ అవుతుంటాయి. అంతేకాదు మనకు చక్కని బ్లడ్ సర్క్యులేషన్ కావాలి అంటే ఉదయం రోజు ఒక half an hour to one hour walking కానీ, యోగా కానీ, చిన్న చిన్న వార్మప్ ఎక్సర్సైజ్లు కానీ చేస్తూ ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది శరీరానికి చక్కగా జరుగుతుంది. దీనివల్ల కూడా హార్మోన్స్ అనేది చక్కగా డెవలప్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఇలాంటి సందర్భాల్లో అంటే ఇవి తినే సందర్భాల్లో ఈ హార్మోన్స్ ని తగ్గించేది ఏంటి? సహజంగా చాలా మంది కూడా ఈ హార్మోన్స్ లెవెల్స్ తగ్గిపోవడానికి కారణం ఏంటి అంటే ముఖ్యంగా ఒత్తిడి, అంటే మానసిక ఒత్తిడి కావచ్చు, శారీరక ఒత్తిడి కావచ్చు, లేదా మీరు ఉన్నటువంటి టెన్షన్ వల్ల కావచ్చు, ఆందోళన వల్ల కావచ్చు, శరీరంలో బాడీ ఓవర్ హీట్ వల్ల కూడా కావచ్చు. అంతేకాకుండా ఇంకా కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఎక్కువగా ఫ్యాట్ అంటే ఒబిసిటీ ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్యలు అధికంగా రావడం అనేది జరుగుతుంది. కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నా కూడా ఈ సమస్యలు అంటే బ్లడ్ సర్క్యులేషన్ కాక అంగస్తంభన జరగక కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాదు ఎక్కువగా డ్రింక్ చేసే వాళ్ళలో స్మోకింగ్ చేసి మత్తు పదార్థాలు అంటే గుట్కాలు, పాను, అంబార్లు ఇలాంటి ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కూడా ఈ సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ అలవాట్లు ఉన్న వాళ్ళు మానేసుకొని ఇప్పుడు చెప్పిన విధంగా ఫుడ్ కనుక మీరు జాగ్రత్తగా ఫాలో అయినట్లయితే తప్పకుండా ఎలాంటి మెడిసిన్, ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేకుండా మీరు ఖచ్చితంగా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ ని డెవలప్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలా మీరు ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ ని క్రమక్రమంగా ఒకేసారి అయితే డెవలప్ కావు, క్రమక్రమంగా డెవలప్ చేసుకోవచ్చు. ఒకవేళ సమస్య చాలా కాలంగా దీర్ఘకాలికంగా మీరు ఈ హార్మోన్స్ లెవెల్స్ తోటి బాధపడుతున్నట్లయినా, లేదా లైంగిక సామర్థ్యం తగ్గిపోయినా, అంగస్తంభనలు తగ్గిపోయినా, sheegraskalanam లాంటి సమస్యలతో బాధపడుతున్నా వెంటనే మాకు కాల్ చేయవచ్చు. ఎందుకంటే ప్రతి సమస్యకు కేవలం కొన్ని కొన్ని చిట్కాలు, ఫుడ్ సహాయం చేసినప్పటికీ పూర్తి స్థాయిలో ఫలితాన్ని అయితే చూపించకపోవచ్చు. ఈ విషయం కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే సమస్యలు స్టార్టింగ్ లో ఉన్నప్పుడైతే ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. సమస్యలు హెవీగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది. దానికి బదులుగా మనం మెడిసిన్స్ లాంటివి వాడుకోవడం వల్ల త్వరగా క్యూర్ క్యూర్ అవడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి మెడిసిన్స్ కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతూ మీకు మెడిసిన్స్ కావాలనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.